Congratulations sir, Dadasaheb Phalke award తీసుకున్నందుకు.
Thank you. Thank you. Thank you. Thank you అండి.
ఎలా ఫీల్ అవుతున్నారు మీరు?
అంటే ఎక్సైట్మెంట్ కంటే ఎక్కువ ఒక సాటిస్ఫికేషన్, తృప్తి ఉంది. ఎందుకంటే ఆ సినిమా చేసినప్పుడు, ఆ సినిమా ఫీల్ అయ్యేటప్పుడు ఎక్కడ అవార్డు కోసమో లేకపోతే బెస్ట్ యాక్టరు అలాంటివి ఏమి ఆలోచించకుండా ఒక క్యారెక్టర్ని నమ్మి, ఒక డైరెక్టర్ని నమ్మి, ఒక సినిమాని నమ్మి చేసిన వర్క్ అది. అండ్ దానికి ఈ లెవెల్ ఆఫ్ అప్రిషియేషన్ రావడం అనేది, ఫిలిం ఫెస్టివల్లో చాలా ఫిలిమ్స్ వస్తాయి, నేషనల్, ఇంటర్నేషనల్ ఫిలిమ్స్ వస్తాయి. సో ఆ ఫిలిమ్స్ అన్నీ చూసి నా వర్క్కి ఒక రికగ్నిషన్ దొరికింది. ఆ జ్యూరీ, దాదాసాహెబ్ ఫాల్కే జ్యూరీ వాళ్ళు నాకు ఈ అవార్డు ఇవ్వడం అనేది నా కెరీర్కి చాలా పెద్ద మైల్ స్టోన్గా ఉంటుంది. And technically this is my first award and that too Dadasaheb Phalke award. So happy and happy to receive also.
okay. First award చాలా మంచి ప్రెస్టీజియస్ అవార్డు రావడం మేము చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాము.
My yeah prestige award. Thank you. Thank you.
And అందాల రాక్షసి సినిమా చూసినప్పుడు చాలామంది అమ్మాయిలు మిమ్మల్ని చాలా ఫాలో చేశారు, ఫ్యాన్స్ చాలామంది ఉండే. మళ్ళీ అలాంటి క్యారెక్టర్ కోసం చూస్తున్నాం. యాజ్ ఏ గర్ల్ ఫ్యాన్గా నేను కూడా వెయిట్ చేస్తున్నాను.
<chuckles>
అలాంటి మూవీ ఏమైనా మళ్ళీ చేసే ప్లాన్ ఉందా? అలాంటి మంచి లవర్ బాయ్ క్యారెక్టర్?
అంటే ఇప్పుడు ఇంతకుముందు ఉండేదండి లవర్ బాయ్, యాక్షన్, ఈ ఫిలిము అదే అని. ఇప్పుడు ఏం లేదండి. ఇప్పుడు కాంటెంట్ is king, మీకు తెలుసు. సో మంచి కథలు వచ్చి, మంచి క్యారెక్టర్స్ డిజైన్ ఉండి, మంచి డైరెక్టర్స్తో స్కోప్ ఉన్న పర్ఫార్మెన్స్ ఉన్న క్యారెక్టర్స్ చేయడంలోనే నేను చాలా ప్రయత్నిస్తున్నాను. యా, చేసిన ప్రాసెస్లో నిజంగా ఆ కథ డిమాండ్ చేస్తే, అలా ఉంటే ఖచ్చితంగా ఎందుకు, like I will do it.
Okay, మేమైతే వెయిట్ చేస్తున్నాం సార్. ఎందుకంటే ఇన్ని మూవీస్ చేసినా అన్ని మంచి, మీరు చాలా మంచి క్యారెక్టర్స్ చేశారు, మంచిగా హీరోగా చేశారు. కానీ అందాల రాక్షసి సూర్య అక్కడ ఆగిపోతాం ప్రతి ఒక్కరం naveen chandra గారు అంటే. సో మేమైతే వెయిట్ చేస్తున్నాము.
Thank you అండి.
ఇంకా అప్కమింగ్ ప్రాజెక్ట్స్ ఏమున్నాయి సార్?
చాలా ఉన్నాయండి. ఇప్పుడు రీసెంట్గా ఇన్స్పెక్టర్ రిషి అని రిలీజ్ అయింది.
అవును, సక్సెస్ఫుల్ సిరీస్.
అది కూడా సక్సెస్ఫుల్గా సిరీస్ అండ్ బాగా రిసీవ్ చేసుకున్నారు ఆడియన్స్. అండ్ అందులో కూడా నా క్యారెక్టర్ బాగా నచ్చింది చాలామందికి. నా వర్క్ గురించి చాలామంది సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో అన్ని చోట్ల రిషి గురించి కూడా బాగా రాశారు. మెయిన్గా ఎక్సైటెడ్గా ఏంటంటే లైక్ మా team, month of Madhu team is very happy. ఈ అవార్డ్, ఈ కేటగిరీలో మా సినిమాకి ఒక రికగ్నిషన్ దొరికింది, ఒక ప్లాట్ఫామ్. దీనివల్ల ఏంటంటే ఎవరైతే చూడలేదు ఇంకా ఇంకా చూస్తారు, ఎందుకు వచ్చింది ఈయనకి అవార్డు, సో ఈ సినిమాలో ఏముందని చూస్తారు. సో అప్పుడు మా సినిమా చూస్తారని ఒక మంచి ఫీలింగ్. అండ్ ఇంకా చాలా చేయాలండి. It's only a beginning and very happy with this.
Okay.